సినీ కొరియోగ్రాఫర్ జానీ లైంగిక వేధింపుల కోసం వ్యవహారం టాలీవుడ్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలో పలువురు సినీ ప్రముఖులు బాధితురాలికి మద్దతుగా ఉన్నారంటూ వస్తున్న వార్తలపై తాజాగా పుష్ప నిర్మాతల్లో ఒకరైన రవిశంకర్ స్పందించారు. అయితే జానీపై కేసు పెట్టిన ఆ యువతి మైత్రి మూవీస్ నిర్మిస్తున్న పుష్ప టూలోని ఓ సాంగ్ కి అడిషనల్ కొరియోగ్రాఫర్ గా వర్క్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇవాళ సోమవారం సెప్టెంబర్ ఇరవై మూడున మత్తు వదలరా టూ సినిమా నిర్మాత అయిన రవిశంకర్ ప్రెస్ మీట్ లో పాల్గొని విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. ఈ మేరకు కొరియోగ్రాఫర్ జానీ వ్యవహారంలో అల్లు అర్జున్, సుకుమార్ పేర్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. దానిపై మీరు ఏదైనా క్లారిటీ ఇవ్వగలరని మీడియా ప్రశ్నించగా, ప్రస్తుతం సోషల్ మీడియాలో సెన్సేషన్ కావడం కోసం కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇలాంటి వార్తలు క్రియేట్ చేస్తున్నారని తెలిపారు. అయితే ఇప్పటి వరకు వచ్చిన సమాచారం, వార్తలను బట్టి చూస్తే అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయమని అర్థమవుతుంది. పుష్ప టూ మూవీ స్టార్ట్ అయినప్పుడే అడిషనల్ కొరియోగ్రాఫర్ గా ఆమెను తీసుకున్నాం. సినిమాలోని అన్ని పాటలకు ఆమె వర్క్ చేస్తారు. ఇంకా రెండు పాటలు బ్యాలెన్స్ ఉన్నాయి. అక్టోబర్ పదిహేను తర్వాత ఆ పాటల చిత్రీకరణకు ప్లాన్ చేస్తున్నాము. వాటికి కూడా ఆ అమ్మాయి ఉంటుంది. అలాగే ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ ఉంటుంది. దానికి జానీ కొరియోగ్రాఫర్. ఇంతలో ఇది జరిగిందన్నారు. జానీ వివాదం గురించి అల్లు అర్జున్ కు పెద్దగా తెలియదని నిర్మాత రవిశంకర్ అన్నారు. కొందరు ఏదో ఒకటి చెబుతున్నారని అన్నారు. డాన్స్ టీం ఎప్పుడైనా గుడ్ మార్నింగ్ అంటూ విషెస్ చెప్తే హీరో తిరిగి పలకరిస్తారు. అంతకంటే ఆయనకి ఏమీ తెలియదు. జానీ ఆపేసి ఆ అమ్మాయిని ప్రమోట్ చేయాలని ఆయన అసలు అనుకోలేదు. అలాంటివి ఏమీ ఉండవని తెలిపారు. అయితే వారిద్దరి మధ్య ఎలాంటి గొడవలు ఉన్నా అది వారి వ్యక్తిగతం, దానిపై మనం కామెంట్ చేయకూడదని తెలిపారు. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అల్లు అర్జున్ కు డాన్స్ టీం గురించి పెద్దగా ఏమీ తెలియదు. బన్నీ స్టేచర్ కి ఇవన్నీ చాలా చిన్న విషయాలు. వాళ్ళ మధ్య ఏం గొడవ ఉన్నా మాకు సంబంధం లేదని మైత్రి నిర్మాతల్లో ఒకరైన రవిశంకర్ క్లారిటీ ఇచ్చారు.